వచ్చినారు.
దాదు ఫరూక్
వస్తే వాళ్ళకి ప్రెసిడెంట్కి, ఫరూక్కి, మరి మీ ఫాదరు అందరూ ఉన్నారు. కాబట్టి నువ్వు బాగా ఆరోగ్యంగా ఉండు.
అట్లా పో ఫరూక్.
ఇంకా ఏమన్నా అవసరమైతే మేము సహాయం చేస్తాము. నువ్వు నీ ఆరోగ్యాన్ని బాగా చూసుకో. ఉం? ఓకే ఓకే రైట్ మా, జాగ్రత్త చూసుకో.
Okay bye.
నా పేరు మహేశ్వరాచారి, kalyandurgలో బంగారు పని చేసి బతుకుతా ఉండేవాళ్ళము. నా కుమారునికి ఏడు నెలల క్రితం అనుకోకుండా కిడ్నీలు ఫెయిల్ అయినా డాక్టర్ గారు చెప్పారు. అప్పుడు వచ్చి సార్ని కలిసినాము, ఏమైనా సాయం చేయండి సార్, ఏం లేని వాళ్ళమని చెప్తే ఎలక్షన్ అయిన తర్వాత ఏదో వీలైనంత వరకు ఆదుకుంటానమ్మని చెప్పినాడు. హాస్పిటల్లో పదహైదు లక్షల వరకు ఖర్చు అవుతుందని చెప్పినారు సంజాన్ హాస్పిటల్ బెంగళూరు. అందులో పన్నెండు లక్షల వరకు నేను చూస్తాను మాట ఇచ్చినాడు. ఇప్పుడు కొంచెం చేర్చండి, ఫస్ట్ జరుగుతూ ఉంది, మిగతా సాయం కూడా చేయగలను అని చెప్పినాడు. అతనికి ధన్యవాదాలు. మీడియా మిత్రులకు అందరికీ ధన్యవాదాలు. స్వర్ణకార సభ్యులకు అందరికీ ధన్యవాదాలు. నా కోసం అంతా వచ్చి ప్రయత్నం చేసినారు.
ఉండనా ఉండనా ఇప్పుడు చెప్పు
ఓకే, టెన్షన్ పడద్దు, నిదానంగా.
చెప్పు.
మా అబ్బాయి గిరీష్కి ఆపరేషన్ చేపిస్తానని చెప్పి నా శ్రీను సురేంద్ర బాబు గారు మాట ఇచ్చారు. ఆయన కలవడానికి వచ్చాము. ఆయన ఇప్పుడు ఇస్తానికి సాయం చేశారు. ఇంకా తక్కువ పడినా ప్రయత్నం చేసి ఇస్తానని చెప్పినారు. ఆయన కృతజ్ఞతలు మీడియా వాళ్ళకు, స్వర్ణకార సభ్యులకు, మా కోసం సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
స్వర్ణకార సంఘ అధ్యక్షుడిగా మా సంఘంలో స్వర్ణకారుడైన గిరీష్ బాబుకి ఆకస్మికంగా రెండు కిడ్నీలు ఫెయిల్ అయ్యడంతో అతను చాలా దానికి ఖర్చుతో కూడిన పని కాబట్టి మేము మా MLA సురేంద్ర బాబు గారి దృష్టికి తీసుకెళ్ళాము. ఆయన పెద్ద మనసుతో మొత్తం దానికి భరించే ఖర్చు అంతా నేను భరిస్తానని ఆ రోజు మాకు మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారంగా మొదటి విడతగా మాకు కొంత మొత్తం ఈరోజు నగదు మూడు లక్షలు అక్షర అక్షరాల మూడు లక్షల రూపాయలు ఇచ్చినారు. దీని తర్వాత మీరు ప్రాసెస్ స్టార్ట్ చేయండి, ఇంకా మీకు ఏమైనా ఇంకా సహాయం ఉంటే నేను చేస్తానని చెప్పి మాకు నాకు సంఘ నాకు సంఘ ప్రెసిడెంట్గా నాకు పెద్ద బాధ్యత ఇచ్చినారు. మేము ఆయన సంఘ సభ్యుడిగా మేము స్వర్ణకారులంతా ఆయనకి మేము చాలా కృతజ్ఞతతో ఉన్నాము. తర్వాత మా అబ్బాయికి చాలా చిన్న వయస్సు అతనిది, మొత్తం కలిపి ఇరవై ఐదేళ్ళు, ఇంకా మంచి భవిష్యత్తు ఉంది కాబట్టి మేము కూడా అతనికి సహకారంగా అందుగా అందించి ఆయనకు మరో జన్మ ప్రసాదిస్తామని మేము హామీస్తున్నాము.